నైట్ అంతా నిద్రపోండి ఎనిమిది గంటలు నిద్ర లేకపోతే మీకు ఇదైపోతుంది అదైపోతుంది ఇవన్నీ తప్ప సార్ నాలుగు గంటలు నిద్రపోయి మనకంటే యాక్టివ్ గా ఉండేవాళ్ళు ఉండారు టెన్ అవర్స్ నిద్రపోయి ఆవిడిస్తా ఉండేవాళ్ళు చూసి పెళ్లికి పోతే భోజనం చేయరా ఇక్కడ ఫైటింగ్ చేస్తాను వెనకాల వచ్చి పొడిచినట్టు బాహుబలి రిఫైన్ ఆయిల్ చక్కెర బ్రాయిలర్ కోళ్లు కాఫీలు టీలు పిజ్జాలు కలర్లు చాలా మందికి సార్ జీవితంలో ఇది సాధించలేకపోయాను చిన్నప్పుడు నేను అదవలేకపోయాను ఇదవలేకపోయాను రకరకాల థాట్స్ వచ్చి తొలుస్తాయి వాటిని ఏం చేయాలి వాటిని వెరీ సింపుల్ అండి నోరు వాసనే వాసనే సార్ చాలా మందికి అంతా మనిషి వాసనే ఆలోచనలు కంపే సో ఆ ఫుడ్ వల్లే మనకి బాడీ డెవలప్ అంతే నువ్వు వేసే రిఫైన్డ్ ఆయిల్ చక్కెర బ్రాయిలర్ కోల్డ్ కాఫీలు టీలు పిజ్జాలు కలర్లు ఇన్ని వేస్తే ఎట తొట్టుకుంటే బయట పంపించాలి కదా అది కిడ్నీలు ఫిల్టర్ చేస్తా ఈ స్కిన్ బయట పంపిస్తా ఉంటుంది లివర్ ఏదో పెట్టుకొని దాటి పెట్టుకుంటుంది ఇన్ని జరుగుతా ఉంటాయి మంచి బ్యాక్టీరియా నోట్లో ఉంటే ఫస్ట్ అక్కడే ఆగిపోతుంది సో అక్కడ ఫెయిల్ అయితే గొంతు లేకపోతే చోట ఇన్ఫెక్షన్ వస్తుంది అక్కడ ఫెయిల్ అయితే లంగ్స్ లేకపోతుంది అంటే మూడు అంచెలుగా ప్రొటెక్షన్ ఉంది మనకి బాడీలో లోపల కూడా పొట్టలో కూడా గట్ మైక్రోవేవ్ అని మనం ఈసారి ఇంతకుముందు కూడా మాట్లాడుకుంది అవునవును పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉంటే హ్యాపీగా ఉంటావు అది సో బ్యాక్టీరియాని చంపేసేది యాంటీబయాటిక్స్ ఎమర్జెన్సీకి ఓకే రెగ్యులర్ యాంటీబయాటిక్స్ వాడేది ఏంటి ఇప్పుడు అందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ గట్ మైక్రో గురించి మాట్లాడుతూ ఉంటారు సో కడుపు చల్లగా అమ్మ కడుపు చల్లగా అంటే కడుపు చల్లగా ఉంటే అమ్మలాగా అది గట్ బ్రెయిన్ బ్యారీర్ని దాటుకొని ఈ బ్యాక్టీరియా బైక్ పోయి బ్రెయిన్లో డాన్స్ చేస్తాయి అప్పుడు హ్యాపీగా ఉంటావు సో దానికి ఈ అసిడిక్ ఫుడ్స్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ప్యాక్డ్ ఫుడ్స్ చెత్త తినకుండా ఎక్స్పీరియన్స్ కానీ ఏంట నేను చెప్పేది ఏంటి నేనే పెద్ద మేధావేం కాదు నేను సింప్లిఫై చేసుకుని నేను అలాగే చూసుకున్నాను అబ్జర్వ్ చేసిన నేను మా ఇంట్లో మంచిగా రాగి ముద్ద మా అనపకాయలు చిక్కుడుకాయ అది తినేస్తే అమ్మ అని సాయంత్రం మన ఆకలి ఉంది గా ఉంది రాగిదాబ ఎన్ని రోజులు అంటారు ఒక వారం తాగండి ఇప్పుడు టీలు కాఫీలు మమ్మల్ని అడిగే తాగుతా ఉండరు తగతానే ఉంటారు కదా పెప్సీలు గిప్సీలు అంతే కదా ఇప్పుడు జావా ఒక వారము పొద్దున్నే మూడు వేసలు తాగేసి ఎక్స్పీరియన్స్ కాండి ఏమి అదొక్కటి చేయండి జావా ఎలా చేయలే మాకు తెలియదు సార్ అని ఫోన్ చేస్తాను ఎట్లా చేయొచ్చు కదా కొంచెం చిక్కగానో పల్సగానో చేయొచ్చు కదా ఇంకొంతమంది సార్ మా భార్య చేయడం లేదు సార్ మీరన్నా చెప్పండి అంటారు మీ భార్య నా మాట ఎందుకు ఇంటుంది మీ భార్య కాళ్ళు పట్టుకుంటావు కాలు పట్టుకోవడా చేయలేదు అంత ఇష్టం లేకపోతే నువ్వే నేర్చుకో జొన రొట్టె చేసేది రాగిముంద చేసేది ఏం పెద్ద పని కాదు ఇన్ని పనులు చేసే మొక్కళ్ళకి ఇంట్లో రాగిముందట్టి గెలికేది పెద్ద పని కాదు వేడి నీళ్ళు జొనపిండిలో పోసి బాగా పిసికేసి చూడే రెండు రోజులు చేస్తే ఆమె కొంచెం జాలిపడి ఆమె చేస్తుంది ఇప్పుడు ఇవన్నీ ఏంటి మీ కుటుంబం హెల్తీగా ఉండాలనే దానికి అందరూ తపన పడతారు అవును దానికి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ ఎవరైనా చేయాల బటైనా వంట చేయాలని ఏదైనా ఫోన్ చేసి ఫుడ్ ఇంటికి తెప్పించుకునేది వచ్చేస్తే మంచి ఫుడ్ ఎందుకు పెడతారు ఎవడైనా సార్ మరి ఉప్పు కదండి సార్ ఉప్పు ఉప్పు వాడాలనా వద్దా కొద్దిగా వాడమంటారా ఇప్పుడు వెరీ పింక్ సాల్ట్ వెరీ సింపుల్ పింక్ సాల్ట్ హిమాలయన్ పింక్ సాల్ట్ మీరు ఎంత తగ్గించి మీరు బాగా అలవాటు అయినారు కొంచెం తగ్గించండి కొంతవరకు ఇది ఓకే అనిపిస్తుంది మళ్ళీ కొంచెం తగ్గించండి అట్లా జీరో సాల్ట్ చేసే పనిలే కొంచెం వేసుకొని మీ ఇష్టంగా రుచిగా ఆరోగ్యంగా హ్యాపీగా తినాలి నాకేం రోగాలు లేవు హ్యాపీగా ఎప్పుడు అంటే రెగ్యులర్ కాకపోయినా ఆ పెరుగున్నం లేకి ఉప్మా లేకి ఆవకాయ బాగా తింటాను నేను ఉప్పు బాగుంటుంది కదా సార్ ఏం కాదు ఏమైతుంది నాకు మరి బాగానే ఉన్నాయి కదా అన్ని నార్మల్ గా కొంత తినచ్చు ఇప్పుడు మీరు మంచి ఆరికలో సామలో జొండ్రులతో రాయిదావో రాయినప్పుడు మీరు ఫిట్ గా ఉండేటప్పుడు ఇంత ఇంత ఉప్పు వేసుకొని తినం కదా ఇన్ని స్వీట్లు తింటారు పుల్లారెడ్డి స్వీట్లు అర కిలో తింటారు ఇంత ఉప్పు తినలేదు కదా ఆ ఉప్పు డెఫినెట్ గా మంచిది కాదు చక్కెర డెఫినెట్ గా మంచిది కాదు రెండు ఈక్వల్ బ్యాడే కానీ చక్కెర తినేంత ఉప్పు తినరు కదా అవును అంతే రెండోది ఉప్పును మనము తగ్గించేదానికి చాలా స్కోప్ ఉంది ఎక్కువ తినే వాళ్ళకి ఉప్పు లేకుండా ఏడుస్తా తినే పనిలే మీరు భోజనానికి పోయినప్పుడు ఇష్టంగా తినాలి చాలా మంచి పాయింట్ సార్ మీరు చెప్పింది ఇప్పుడు అబ్బా నాకు నాకు షుగర్ వచ్చింది ఏడుస్తా తిన ఉప్పు లేకుండా దగ్గర లేకుండా అనేంత స్టేజ్ తెచ్చుకోకుండా మీరు బాగా ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేసి రైట్ ఫుడ్ తిని ఎప్పుడన్నా ఓ స్వీట్ తినొచ్చు బెల్లంతో చేసుకోండి ఎప్పుడన్నా ఉప్పు కొంచెం ఎక్కువైనా ఇట్స్ ఓకే కొంచెం ఎక్కువైతే ఫస్ట్ మీరు ఇంట్లో అవి మీరు మంచిది కాదు కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి అనవసరంగా మళ్ళీ ఉప్పు ఇది ఎక్స్ట్రా వేసుకోకుండా అంత తగ్గించేయండి చేయండి ఇవిడికన్నా మరీ కావాలంటే కొంచెం వేసుకుంటాడు వాళ్ళు కూడా చిన్నగా తగ్గించుకుంటూ వస్తారు తగ్గించుకునేది మంచిదే అవునవునవును ఇవన్నీ సింపుల్ అండి మనం మాట్లాడుతారు ఇవన్నీ వెరీ సింపుల్ ఎక్కడ టార్గెట్ చేయాలంటే గాలి నీళ్లు ఆహారం ఫస్ట్ మంచి గాలి ఉండాలి జూబ్లీల్స్ దొరకదు అది మీరు ఎక్కడ పోతారో బోండి మన నీళ్లు కావాలంటే మంజీరా నీళ్లు బాగా వేడి చేసుకుని తాగొచ్చు డెఫినెట్ గా బెటర్ అవి ఈ బాటిల్ నీళ్ళు వద్దంటారు ఆ డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ నేను అందుకే నా బాటిల్ తీసి పెట్టుకుని ఉంటా స్టీల్ బాటిల్ దీంట్లో పట్టుకుంటా వీలైనంత వరకు మంజీరా వాటర్ లేదంటే మీ ఇరవై లీటర్ క్యాన్ వస్తుంది కదా దాంట్లో పట్టుకుని ప్లాస్టిక్ బాటిల్ కొన్నాయి టిష్యూ నే వాడను నా ఖర్చు నేను పెట్టుకుంటా టిష్యూ వాడు బాగా ఎక్కువ టిష్యూలు వాడతారు కదా సార్ బికేసి వీళ్ళ తాత ఏమో చెట్లు నాటినట్లు చెట్ల నుంచి కదా పలుపు వచ్చేది అవును సో ఒక చిన్న కర్చి పెట్టుకుని రెండు రోజులు ఒకసారి నీళ్ళు ఉచుకుంటే అయిపోయా మీ కాఫీ గ్లాస్ ఎండిపోకొని మీరే కడిగాడి పెడితే ఇంత నీళ్ళలో అయిపోతుంది మీ ప్లేట్ మీరే కడుక్కొని ఇస్తే మీరు మంచి గానుగు నూనెతో పల్లీల నూనె ఏదైనా వాడాలి అనుకోండి ఆ నూనె కదా ఉంటుంది ప్లేట్ కి పాత్రలకి అన్నిటికీ మీరు అప్పటికప్పుడే కడిగేసి జిడ్డు జిడ్డు ఉంటుంది అనుకో జిడ్డు మంచిది కాదు అని అంటే జిడ్డు ఎందుకు తింటా ఉండవో ఇంత నూనె అని అయ్యా ఇప్పుడు మంచి జిడ్డు తయారు అమ్మా గానిలో మంచి జిడ్డు తయారు చేసినావు పల్లీలు నూనె నూనె ఏదో వాడతా ఉండవు దాంతో వంట చేస్తావు ప్లేట్లు వేసుకుంటావు కూరలు వాడతావు అన్ని చేస్తావు అప్పటికప్పుడే మొగోళ్ళైనా ఆడ నీరున పోయి ట్యాప్ కింద కడిగేస్తే ఎండిపోకుండా ఉంటుంది ఎండిపోతే ఇంత కడిగి కడిగి మళ్ళా గ్రీన్గా ఉండేది అదేందో ఆక్సో గిక్సో అదేదో వేసి పేస్ట్ చేసి బాగా రుద్ది క్లీన్గా తడతడా మెరాలంట మన మొహం కనిపించాలి సార్ అందులో కనిపించాలంట దానికి ఆ గిర్రల్లో అంతా పోయి ఈ పచ్చగా ఉండే అంటుకుంటుంది అవన్నీ అంటుకుంటాయి ఆ సందుల్లో అంతా అట్లే ఉంటుంది సాంబార్ పోస్తే వేడిగా అది కూడా కరిగి వచ్చి సాంబార్తో పాటు రోజు తాగేదా దానికంటే మీ జిడ్డు మీకే ఉంటే మీకు నష్టము ఏమి లేదు అందుకని నేను మా అమ్మ ప్లేట్ సపరేట్ చేసుకున్నా నా ప్లేట్ నేనే కడుగుతాను వీలైతే మీ ఇంటికి వచ్చి మీరు భోజనం పెట్టినా మీరు నాకు అలవ్ చేస్తే నా ప్లేట్ నాకు కడిగి పెట్టేస్తాను ఎందుకు అంత నీళ్ళు మిగులుతాయి కదా అంతేగా ఆ ఇండిపోయే నానబెట్టి సోపేసి రుద్ది తల ఎందుకు మెరవాలా అదే జిడ్డును నువ్వు మంచి పల్లీల నూనె కొనుక్కొని నాలుగు పెట్టి కొనుక్కుంటాడు ఆ నూనె కొంచెం తగులుకొని ఉంటే నీకేం బాధ ఎందుకు మెనవాలదే బుర్ర పెట్టండి బుద్ధం శరణం గచ్చామి బుర్ర పెట్టండి అన్ని విషయాలు మీకే తెలుస్తాయి అంతే కదా సార్ చాలా నేను చెప్పింది అదే మీకు చిన్న చిన్న పనులు చేసి ఆనందంగా ఉంటాను నేను నేను బాటలు వాడను నేను కాఫీ గ్లాస్ నేనే కడిగేస్తా మీ ఇంటికి వచ్చిన నేనే కొడుతా మొన్న ఏదో పాయసం తింటాడు కింద పడిపోయింది అక్కడ ఏదో నాకు సన్మానం చేసే ప్లేస్ బీదర్ దగ్గర కర్ణాటకలో నేను అందరినీ పంపించేసి ఎత్తదామని వెయిట్ చేస్తాను అందరూ చుట్టూటే ఉంటారు లాస్ట్ ఒక్కాయని మిగిలినాడు నేను ఎత్తలేదనుకో అదంతా తొక్కి తొక్కి మొత్తం అవుతుంది ఇన్ని నీళ్ళు కావాలి నేను కింద సార్ నేను అన్నాడు అవసరం నేనే హ్యాపీగా అంతా తీసి వేసి నీళ్ళు రోసెత్తు నాకు ఎంత ఆనందం వేసింది తెలుసా నన్ను ఆపుతారని లేదా అందరు ముందర చేశాను నేను రెడీ గాంధీ గారు అందరముందర బాత్రూమ్ అడిగినాడు చాలా సింపుల్ గా ఉన్నామన్నాడు సింపుల్గా మరి ఆయన ఆదర్శంగా ఉండి మీరంతా ఇంత చెత్తగా ఆ గుడికి పోతా ఉంటుంది ఇట్లా ఉంటుంది ఆమె వెనకాల చిన్న పాప పూల పాలకి ఎత్తుకొని వస్తారు ఆమె గుడికి పోయేటప్పుడు ఆమె పూల్ని ఇంకొక చిన్న పాపని ఎత్తుకొని రావాల నేను చూసిన అట్ట వాళ్ళని అది ఎత్తుకునేది అవమానమని అంతే కదా పనుల దగ్గర ఎత్తుకొని ఇస్తారు ఎంత అన్యాయం ఏం ఏం ఆలోచిస్తారా మహానుభావులు అంటే పొద్దున్న మనం లేటప్పటికి ఆరు గంటకు లేచి ఊర్లో ఉండే చెత్త ఎత్తి నవ్వుకుంటా టీ తాగుతా ఆనందంగా ఎత్తి వాళ్ళు మనం రెడీ చేస్తాను వాళ్ళు మహానుభావులు అది చిన్న పని అనుకునే దానికి వ్యవసాయం చిన్న పని అనుకునే దానికి చేతులు చిన్న పని అనుకునే దానికి ఇవి అవన్నీ వదిలేసి అందరూ ఈ రకంగా బాధలు పడతారు మన దేశము సఫరింగ్ బికాస్ ఆఫ్ నో రెస్పెక్ట్ ఫర్ వర్కింగ్ క్లాస్ ఏ దేశం వర్కింగ్ క్లాస్ గౌరవిస్తుందో ఆ దేశం బాగుంటుంది చాలా గొప్పగా చెప్పారు సార్ సార్ ప్రసాద్ గారు మీరంటే చాలా గురి వాళ్ళు ఇప్పుడు చాలా మంది మార్పులు చేసుకుని ఒక విషయం మంది గురుంది అని అనుకుందాం రీసెంట్ గా ఒక వీడియో చూసిన ఇప్పుడు టెలిస్కోప్ లో మనం చూసినామే సోలార్ సిస్టమ్ అవన్నీ ఇప్పుడు చూసిండే చూడడం ఎన్నో ఉన్నాయి అవన్నీ ఉన్నాయి ఎన్ని ఉన్నాయని ఒక సైంటిస్ట్ చెప్పినాడు ఈ సముద్రాలన్నీ ఖాళీ చేస్తే ఇసుక సముద్రంలో ఉండే ఇసుక బయట ఉండే ఇసుక అంతా చేస్తే కూడా ఒక మనిషికి నలభై మిలియన్ల అడుగులు వస్తాయంట అన్ని ఉన్నాయి దీంట్లో భూమి మన సోలార్ సిస్టమ్ లో నథింగ్ దీన్ని తెలుగు మాట్లాడో నథింగ్ దాంట్లో నా వీడియోలు చూసాడు నథింగ్ దాంట్లో ఫాలో అవ్వాలి నథింగ్ కాబట్టి నాకు తెలుసు నేను నథింగ్ అని నాకు వద్దే వద్దు తల్లి నాకు అందుకే ఏదో రాయి దీంట్లో ఎంతమంది చూస్తారు ఎంతమంది రాయిదాడు తిట్టారో మీరు చూసుకొని ఉండండి మగపిల్లలు మొలతాడు కడతారు కదా సార్ వాళ్ళు లావ్ అయిపోకుండా కడతారు అని విన్నాను సార్ లావ్ అంటే తెయంతి ఎంత లావు అయ్యేటప్పుడు వీడి ప్యాంట్లే పట్టవు కదా లావ్ పోతా కంటే అది కాదు మొలతాడు ముందరు పంచీలు కట్టుకునేవాళ్ళు అవును పంచీలకు కట్టుకోవాలా దాన్ని తిప్పుకోవాలా దాన్ని ముడేసుకోవాలా దాన్ని మర్చుకోవాలా దానికని మొలతాడు ఉంటుంది రెండోది ఏమంటే ఆ మొలతాడు ఎక్కడన్నా అవసరమైనప్పుడు ఏదన్నా దారం వేసుకొని ఎవరన్నా ఏదైనా లాగడానికో ఏదన్నా అవసరమై ప్యాకెట్ కట్టడానికో దేనికన్నా అవసరమైతే ఇన్ని ఆలోచించి కట్టింటారు అంతే సార్ అది దిష్టి అంటారు దాని దానికి పెద్ద స్పెషాలిటీ ఏమీ లేదు దానివల్ల అయ్యేది ఏమి లే ఇప్పుడు లోపల హిమోగ్లోబిన్ లేకుండా ఓపిక్ లేకుండా షుగర్ బీపీలు వచ్చి వాళ్ళు మొలతాడు ఎంత మంచిది బంగారు మొలతాడు కడితే కూడా ఏమైతుంది పూజలు చేసిన ఆరోగ్యమే మనకు అన్ని అన్ని విధాల ఆరోగ్యం ఉండేదానికి మీతో మీరు ఉండాలి అన్ని తెలుసండి వాళ్ళు కొన్న చేసేదానికి శక్తి తెచ్చుకొని ఒకటోటి మొదలు పెడితే వాళ్ళకి మీ మనసే మీకు బెస్ట్ ఫ్రెండ్ అన్ని చెప్తారు మనం ఎప్పుడైతే దాన్ని పక్కన పెట్టి పెద్దోడికి చెప్పింది వినం కదా జనరల్ గా పక్కన అరేరే సాయంత్రం అయితే ఇందుకు పోతావు లేట్ అయిపోయింది వర్షం పడేటట్టుకుంది అంటాను ఎఫా ఫా ఇప్పుడే చెప్తాడు నిజంగా వర్షం పడతా ఉంటుంది వర్షం పడే కాలమే ఆయన చెప్పింటు ఆయన లెక్క చేయం అందుకని మనం పెద్దోళ్ళు చెప్పింది యనము మనం చెప్పింది మనం ఎనము ఎవడో పెద్ద లీడర్ వచ్చేదో చెప్పాలా అమ్మా అని చూస్తాము అప్పుడు ఏమైతుంది నువ్వు ఇంకా వీక్ అవుతావు ఏదో గురువులు చెప్పిందే పర్ఫెక్ట్ అనుకోని వాడు ఏం చెప్పినా ఫాలో అయితా కుడి పక్కన లేయాలా మీరు ఎడం పక్కన లేస్తే మీకు అశాంతి అంటే వాడు బై మిస్టేక్ ఎడపక్క లేచించాడు వాడు కాలు కొట్టుకుంటుంది దీనివల్లే కొట్టుకుంటుందేమో అనుకుంటాడు నువ్వు కాలు చూసి నడిస్తే కొట్టుకోదు దానివల్ల దానికి దీనికి ఏం సంబంధము అరే ఇంకా జాగ్రత్తగా చూడాలా డ్రైవింగ్ చేయాలనుకోవాలా ఈరోజు ఎవరో పిల్లి వచ్చింది ఎదురుగా కాబట్టి నేను నాకు ఈరోజు పోను అని పో ఏంది రావీ నువ్వు అవే పిల్లి వచ్చినా అది జరిగినా అవశుభం ఏమీ లేదు నువ్వు అలర్ట్గా ఉండాలి అంతే ఎనీ డెసిషన్ డ్రైవింగే కాదు ఒక డెసిషన్ కోప్పడల్నా లేదా అసలు ఇది అవసరమా ఎదుట ఎందుకోండి మారద్దాం అనుకునేది అన్నిటికంటే ఎక్కువ స్ట్రెస్ అది మన ఇంట్లో ఇంటిలో ఉండే వాళ్ళు మారుద్దాం అనుకుని ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఇప్పుడు మరి భర్త బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి ఏం చేయాలి ఏం చేయాలా ట్రై చేసింటావు చాలా తిట్టింటావు వరిచింటావు ఎవరితో చెప్పించింటావు ఏమేమి చేసింటావు మారలా వాడు ఏం చేస్తా ఈ స్ట్రెస్ తట్టుకోలేక ఇంకేదావుతాను అప్పుడు ఏం చేయాలా ఏమండి మీరు సాయంత్రం ఇంటికి వచ్చేసింది మంచిగా స్నానం చేసి మరి ఈడే మందు దావుదురు అని చెప్పి మహాసాధువు ఎవరన్నా ఉంటే దొండి థర్టీ ఎంఎల్ తాగండి మీరు మంచిగా నేను మిక్చర్ చేసి పెడతా తేనండి నేను కూడా మీకు మీ కంపెనీ ఇస్తా ఏదో మజ్జిగ ఏదైనా తాగుతా మీ టీ తాగుతా మీరు నేను చెప్తే వాడు బయట ఓ లీటర్ తాకుండా ఈ థర్టీ ఎంఎల్ లేదా సిక్స్టీ ఎంఎల్ తోనో తొంభై ఏళ్ళు హ్యాపీగా ఉంటాడు కదా ఇంటెలిజెంట్ వాళ్ళైతే అప్లీ చేయాలి సార్ జనరల్ గానే హండ్రెడ్ పర్సెంట్ బ్యాడే కానీ మార్చలేరు అని దానికి చెప్తా ఉంటా అంతే ఇప్పుడు ఆ స్ట్రెస్ ఆఫీస్ స్ట్రెస్ ఇంకో స్ట్రెస్ కాక ఇంకా గా ఉండాలని బయటకు పోయి తో తాగుతాడు నువ్వు ఇంట్లో కూడా స్టేజ్ పెట్టి తడతాను కొడతాను నువ్వు వస్తే నేను కొడతానంటే ఇంకా ఎక్కువ తాగేసి పడిపోయే వస్తాడు అంతే కదా సో నీ లివర్ దెబ్బతింటుంది డబ్బులు పోతాయి సొ సొసైటీలో అవమానము వీటికంటే హాయిగా వచ్చేసి బార్య ఎవరు కొంచెం మాట్లాడుకొని చాలామంది మా ఫ్రెండ్స్లో అదే పెట్టి మంచిగా పెట్టేవాళ్ళు ఉండరు మా పెద్దోళ్ళు మా మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళు ఆయన తొంభై ఏళ్ళు ఇంట్లోనే తాగుతాడు హాయిగా ఉండడు అంటే అట్టని చెప్పి తొంభై తాగ కాదు నేను చెప్పాను అర్థం అదే అంటే ఆ పెద్ద సమస్యకి ఇది చిన్న పరిష్కారం చిన్న పరిష్కారము సో అంత ప్రేమగా నువ్వు పెడితే థర్టీ ఎమ్మెల్యే కొన్ని రోజుల తర్వాత ఈ పొద్దు వద్దులే బాయ్ రోజు నేను కూడా టీ తాగుతానులే అని ఓ రోజు అనొచ్చు సో ఆయన కూడా ఇది వద్దులే ఎందుకు ఇదంత మంచిది కాదని ఆయన కూడా అట్లా అట్ అట జయించడానికి ఛాన్స్ ఉంది అంతే కదా అంతే ఆ లెవెల్ లో ఆలోచించే మహిళలు మొగోళ్ళు ఉండారా అనేది తెలియదు సార్ ఇప్పుడు మనం మామూలుగా ఉప్పు తినద్దు ఉప్పు తినద్దు హార్ట్ మంచిది కాదంటారు మళ్ళీ పేస్ట్ లో ఉప్పు ఉందా అని అడుగుతారు ఉప్పు తినాలని తినకూడదు పద్నాలుగు రకాల కెమికల్స్ వేసి ఒక టూత్పేస్ట్ ని వేసి నోట్లో ఉండే మంచి బ్యాక్టీరియన్ చంపేస్తే అది మంచిదే కాదని చూసుకోండి మీ పళ్ళన్నీ అన్ని ఇరవై ఇరవై ఐదేళ్ళకి అందరికి బాగా సారంగ ధరియా పాట పెట్టుకొని ఇంత పెంచుకుని దుద్ది దుద్ది మొత్తం ఎనామిల్ అంతా పోతా ఉంది ఎందుకు వచ్చింది మరి చిన్న బుడ్ నుంచి టూత్పేస్ట్లో వాడిన పిల్లలకి అందరికీ సెన్సిటివ్ టూత్ ఎందుకు అయింది ఆ సెన్సిటివ్ టూత్ అయినకి మళ్ళీ ఇంకో సెన్సిటివ్ పేస్ట్ ఒకటి పెట్టి దాన్ని ఇంట్రొడ్యూస్ చేసి మళ్ళీ ఇది కాబట్టి పళ్ళు ఎత్తు తింటారు కాబట్టి ఈ బ్రష్ వాడు ఏందిరా మీరు చేస్తా ఉంటే తెక్కు పనులు మమ్మల్ని తెక్కబట్టించి మాకు అసలు ఆలోచన జ్ఞానమే లేకుండా చేసి జనాలకు అందరికీ ఆడుకుంటూ ఉండరు అసలు ఆ టూత్పేస్టే మంచిది కాదు అసలు టూత్పేస్ట్ మా బ్యాచ్ అంతా నిలిపేసినాం టూత్పేస్ట్ నిలిపేసిన దానికి మాకు నోట్ బ్లిస్టర్స్ వస్తాయి కదా పుళ్ళు పడతాయి అప్పుడప్పుడు చర్మం లేచి పుళ్ళు పడతాయి ఆ తినలేము ఇల్నిలేము అంటా ఉంటారు అవన్నీ లేదు ఇప్పుడు ఎందుకు మంచి బ్యాక్టీరియా మిలియన్స్ మిలియన్స్ ఉంది సో ఆ పుళ్ళు వచ్చే అందుకే వస్తాయి సార్ వన్ ఆఫ్ ది రీజన్ బికాస్ దెర్ ఇస్ నో గుడ్ బ్యాక్టీరియా అని నువ్వు మామూలుగా గమ్స్ను బాగా మసాజ్ చేసి ఏదో పళ్ళ పొడి వేసుకుని ఉంది వన్ మినిట్ బ్రష్ చేస్తే వేపలు ఉంటే బెస్ట్ వేప్ చెట్లుంటే కొద్దది కాబట్టి వన్ మినిట్ చేసి ఆ బ్రష్ను పదేళ్ళు వాడొచ్చు అదే బ్రష్తో నాలుగని క్లీన్ చేసుకుంటే అయిపోయా మేమంతా ఇప్పుడు నేను చెప్పేటివన్నీ నేను చేస్తా ఉన్నాను మాకు నోట్లో స్మెల్ లేదు మాకు ఇంత ముందర కింద పక్క పళ్ళు ఇటు రుద్ది ఎందుకు కింద పక్కన అరిపింది ఎందుకు అని ఆలోచిస్తే నువ్వేమన్నా పళ్ళు కొరక్తావేమో అన్నాడు మా డాక్టర్ పళ్ళు అరిగిపోయేవారు కొరకుతారు ఎవరన్నా కాదు రాత్రి కొరకుతావేమో అన్నాడు రాత్రి కొరకున్న నా బారి ఎందుకు రాత్రా కొరకుతానే ఉంటారా కాదు మళ్ళీ ఆలోచిస్తే మీరు ఎవరన్నా చూడండి టూత్ పేస్ట్ వేసి రైట్ సైడ్ కింద రుద్దాం చూసుకోండి మీరు అందరూ సో రైట్ సైడ్ కింద అరిపోయినా అంటే తో గ్రైండింగ్ పేస్ట్ చేస్తే మనము ఇనుము రుద్దినట్టు అరిగిపోతా ఉంది ఎనామిల్ టఫెస్ట్ ఆబ్జెక్ట్ ఇన్ యువర్ బాడీ అది కూడా టూత్పేస్ట్ అరిగిపోతూ ఉంది మంచి బ్యాక్టీరియా చచ్చిపోతా సో మంచి బ్యాక్టీరియా లాగా నోట్ లో ఉండి ఫస్ట్ అయితే నోరు ముక్కివే కదా సో అక్కడ ఫైటింగ్ చేసి నిలిపిస్తారు సో మీరు డెటాల్ లిస్ట్ పుక్లిచి ఉండి జ్యూరో బ్యాక్టీరియా అంటే అరే గూగుల్ చేయండి రాజపీడ్ చేయండి డెబ్బై ట్రిలియన్ సెల్స్ ఉంటే మీ బాడీలో ఐదు వందల నీ పొట్టలో ఎక్కడ చూసిన చర్మం మీద ఎక్కడ మన వల్ల చూసుకుండా ఇంత వచ్చినారు ఇది అది ఏం సంబంధం బికమ్ జీరో టు బి హ్యాపీ సార్ ఆరోగ్యానికి ఐదు సూత్రాలు చెప్పండి సార్ మీరు రాగిజావా ఎలాగో చెప్తారు పొద్దున్నే రాగిజావా ఒక అరవంట సేపు హార్ట్ హార్ట్లస్ కొట్టుకునేట్లుగా ప్యాల్పిటేషన్ వచ్చేట ఎక్సర్సైజ్ వారానికి ఒక రోజు నూనెను పూసుకొని ఎండలో ఉండాలి ఎవరికి డీ త్రీ లేదు కదా నూనె పూసుకుని ఎందుకు త్రీ టైమ్స్ ఎక్కువగా నీకు ఫోర్టిఫై అవుతుంది విటమిన్ డి త్రీ పడతాయి నువ్వుల నూనె పర్టికులర్ గా ప్లస్ కొలెస్ట్రాల్ కూడా బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి డాక్టర్ సుధా అని అవేక్ అన్ ఇండియా నువ్వులు రాసుకొని ఎండలో కూర్చుంటే ఎండలో వారానికి ఒక రోజు కూర్చోండి ప్రాబ్లం ఉంటే లేదు నెలకు కూర్చోండి ఉపవాసం వారా ఏకాదశికి ఉపవాసం కంపల్సరిగా ఉండండి పొద్దున్నే మిల్లెట్స్ ఓ పూట తిని సాయంత్రం జొన్నలు సజ్జలు దేశీ బియ్యం మార్చి మార్చి తినండి ఇది రూల్ ఏం లేదు ఇట్లా అట్లా జరిగినా పర్వాలేదు పొద్దున్నే దేశీ బియ్యం తిని సాయంత్రం జొన్న రోడ్లు తిన్నా ఎట్లా పర్వాలేదు ఏది రూల్ కాదండి రైట్ థింగ్స్ చేయాలి రైట్ థింగ్స్ కొంచెం ఇట్లా అట్లయినా పర్వాలేదు మళ్ళీ నీళ్లు తాగి మళ్ళీ నూనె తాగొచ్చునా ఎట్ల తాగండరా స్వామి ఎట్ల అన్ని డౌట్లు పెట్టుకొని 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 పెద్ద టెన్షన్ అయిపోతుంది సార్ అవుతుంది అదే దానికి అందుకే చిన్నగా మీరు టెస్ట్ చేసి చూసుకోవాలా నేను ఇప్పుడు నీళ్లు తాగినాక బాత్రూమ్ కొన్ని కొన్నేళ్ల ముందర దానికి తినే సంబంధం లేదు అనుకున్నా దానికి సంబంధం లేదు ఎయిట్ అవర్స్ ఇద్దరు పోతే అనుకున్నాను అది పోయింది రాత్రి టెన్ పడుకొని సిక్స్కి వెళ్ళాలి అనుకునేది రోజు సెవెన్ థర్టీకి పడుకోండి నైట్ నేను సిక్స్కే తినేస్తాను వీలైనంత వరకు లేసే టెన్ థర్టీ అయింది ఫ్రెష్గా ఉంది అప్పుడేప్పుడే పడుకుంటున్నాడు మామూలు పడుకున్నారు నాకు రూమ్ సపరేట్గా ఉంటుంది అరుండే పోయి ఏదో పనులు చూసుకునే పేపర్ చదువుకునే చూసుకునే చూసుకునే నాలుగు గంటలకు జరాజా చేసుకునే తాగేసిన రన్నింగ్ పోయినా రోజంతా యాక్టివ్ అప్పుడు పోయింది నాకు ఎవడు చెప్పినాడు రా టెన్ టు సిక్స్ అని అది నా ఎక్స్పీరియన్స్ రిధం కదా సార్ రిథం ఫస్ట్ న్యాప్ అంటారు అంటే తినేస్తాను ఆరు గంటకి ఏడుకో నిద్ర సజ్జుడు ఆ నిద్ర అర గంట పోయినా రోజంతా చూసుకోండి సో సర్కే రిధం కరెక్టే కానీ అది అది పెట్టుకోమని సాగొట్టి ఎనిమిది గంటలు పడుకోమని తప్పు అంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ మ్యాటర్స్ అండ్ రైట్ టైం మ్యాటర్స్ రైట్ టైం మెయిన్ స్ట్రెస్ లేకుండా బ్రెయిన్ తిప్పి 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 నిద్ర కాదు స్విచ్ ఆఫ్ అయిపోతుంది సో స్ట్రెస్ పోవాలంటే ఏంటి సార్ ఆలోచించుకోవాలా ఎందుకు మనం ఇట్లా ఆలోచన పెడుతున్నాము ఎందుకు పిల్లాడికి మార్కులు బారా లేకపోతే మనం ఎందుకు తోస్తున్నాము ఎందుకు పాపను ఎందుకు పొద్దునే లేపి సవగొడుతున్నాము ఇవన్నీ ఇట్లా ఇప్పుడు నేను కలిసి వచ్చిన ఆమె ఏం చెప్తా ఉంది నా మా హస్బెండ్ కోసమని నేను నాకు షుగర్ వచ్చింటే నేను మిలెట్స్ తిన్నా నాకు బాగా అయిపోయింది మన మా హస్బెండ్కు ట్రై చేసినా ట్రై చేసిన మిల్లెట్స్ తినలే అందుకని నేను కూడా రైస్ తినా మన నాకు షుగర్ ఎక్కింది అంటు మరి ఏంది మీ హస్బెండ్ కోసము నువ్వు రైస్ తినేది ఏంది నువ్వు వండుకో నువ్వు విడిగా నువ్వు విడికోదే ఆ తిన అంట ఆడోళ్ళు ఏమంటే అందరికి మన నాకోసం నేను సపరేట్గా ఎందుకు వండుకోవాలా అని ఏదో ఉండింది ఎందుకమ్మా అట్లా నువ్వు అనారోగ్యంగా ఉండు మీ భర్త మిలెట్స్ తినో వాకింగ్ పోయి ఆరోగ్యంగా ఉండని ట్రై చేస్తాడు ఆయన కాలా నువ్వు అనారోగ్యం బాలేదు కరెక్ట్ ఎట్లయితుంది ఇది స్ట్రెస్ రాగి ముద్ద చాలా బాగుంటుంది అది ఒక డెలికసీ అయిపోయింది ఒక స్పెషాలిటీ మూడు వందలు తెలిసి ఇరవై రూపాయలే దాటి కోరిస్తాడు ఆ దినేస్తే సాయంత్రం ఇరవై రూపాయలు గడిపించు రోజు కర్ణాటక పోతే రోడ్ మీద ఫ్రెష్ గా చేసి ఆమె తల్లి మహాతల్లి తీసుకొచ్చి పెడతా ముద్ద ఇరవై రూపాయలు రెండు ముద్దలు ముప్పై రూపాయలు తీసుకుంటే పది రూపాయలు తక్కువ సో అందుకే ఎవరు సంపాదన పోదండి రాంగుందలు జొన్న జొనరోడ్డు తినేసి హాయిగా రోడ్డు తిరుగుకొని కేబిఆర్ పార్క్ లో నడుచుకొని హాయిగా గడిపి పని చేయద్దండి ఎందుకు చేయాలా చెస్ తో ఏడుస్తా పని ఎందుకు చేయాలా సూపర్ గా చెప్పారు సార్ అసలు కానీ అంటే వింటే చాలా మందికి రెవల్యూషనరీగా అనిపిస్తుంది కానీ మీరు అన్న ఎసెన్స్ అర్థమైంది తిట్టుకుంటూ చేసే పని దానికి అసలు ఒక సార్థకత లేదు అందుకని నీ తృప్తి కోసం కాదు ఎదుకోడిని మీ ఫ్యామిలీని ఎవరినో వాళ్ళని సాటిస్ఫై చేయడానికి అప్పు చేసి కారు కొంటాడు వీలు కొంటాడు భూజాగ పోతాడు నీ కోసం కాదు అది వాడికి ఇంట్లో ఉండే రోజులు హాయిగా వాడు ఫోన్ చేస్తే వాడు వచ్చి రిపేర్ చేశా ఓనర్ వచ్చి సొంత మిల్లు కట్టుకునే కాటికి అమ్మా ఇది కారే అది కారే అది వాళ్ళ వాటి వల్ల ఎలక్ట్రికల్ గిల్ల చచ్చిపోతా కటికొండలతో వస్తాం ఇల్లు కొండ కూడా పెద్ద స్టోరీ మనకి మనం చెప్పుకునేది హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు ఎక్సెస్ మనీ ఉంది అని అప్పుడు కొనుక్కొని మీ మంచిగా దాంట్లో ఎంజాయ్ చేద్దాము డబ్బులు ఎంతైనా ఖర్చు పెడతాము అనుకునేవాళ్ళు అంతే కానీ అప్పు చేసి ఈఎంఐలు కట్టలేక అంత పెద్ద ఇండుకొని ఆ ఈఎంఐల కోసమే ఇంకా ఇరవై ఏళ్ళు పని చేయాలనుకునే స్ట్రెస్తో తెచ్చిపోతూ ఉంటారు అందరు చాలా గొప్పగా చెప్పారు సార్ ప్రసాద్ గారు అయితే అరగంట ఎండలో కూర్చోవాలి నూనె రాసుకుని తర్వాత రాగిదామండి అరగంట మినిమం పరిగెత్తాలా మళ్ళా తో గిలెట్స్ తో ఫుల్ గా ఒప్పోటి తినాలా మిల్లెట్స్ ఇష్టం లేకపోతే జొన్నలు రాగులు సద్దలు కూడా మిల్లెట్స్ బియ్యం కూడా పర్లేదు దేశీ కూడా ఓకే అంటే దేశీ బియ్యమే రోజంతా కాదు డెఫినెట్ గా రాగులు సదలు జొన్నలు కూడా ఉండాలా దేశీ బియ్యం కూడా నాలుగు మీరు బ్యాలెన్స్ చేసుకోండి ఎట్ట తిన్నా పర్వాలే దాంతో మీరు ఇడ్లీ చేసుకుంటారో పిండితో దోశ చేసుకుంటారో ఎట్లానే చేసుకోండి మధ్యాహ్నం సీజనల్ ఫ్రూట్స్ తినండి ఏ సీజన్ లో వచ్చే ఫ్రూట్స్ అట్టి పళ్ళు ఆపిల్స్ కాకుండా కమలాకాయలు సీతాఫలం కాయలు మామిడి పళ్ళు అల్లనే కాయలు జామకాయలు సపోటాలు ఇక మధ్యాహ్నం తినండి సాయంత్రం ఎప్పుడు ఎప్పుడు అవుతుందా తినేద్దామని అర్లీగా ఆరు గంటలకు మోన్ చేయండి దట్ ఈస్ లైఫ్ దట్ ఈస్ లైఫ్ ఎక్సలెంట్ గా ఉంది సార్ ప్రసాద్ గారు మీరు చెప్పే హ్యూమర్ మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కడొచ్చిందో తెలియదు మీ ఇంట్లో ఎవరికి ఉందో తెలియదు సార్ కానీ మీరు చెప్తూ ఉంటే పగలబడి మాకు అసలు నవ్వే సగం స్ట్రెస్ పోయింది ఇప్పుడు మీరు చెప్పిన తీరుకి నేను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తా మళ్ళీ అక్కడ నేను టీవీ ఉందా పోతుందా లేదా ఏం పట్టించుకోను అందుకే కొంతమంది మా ఛానలే చూడండి మీరు యూట్యూబ్ ఛానల్ లేదా మీదే నడుస్తారు నాకెందుకు రా నా రాగి అనేది ఏదో నూరు మంది ద్వారా నూరు ఛానల్ ద్వారా అందరికీ చేరాలి కదా అవును అంతే నేనే పెట్టుకొని ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి బెల్లైకా నొక్కండి నాకేం కర్మ మాకు వద్దే ఇది నాకు అసిడిటీ పోయింది అల్సర్ పోయింది బాగా బతికి బయటపడ్డా రెండోస్కోపీలు ర్యాంటిలు లేకుండా సామాన్యులు ఎవరన్నా అరే ఇంత సింపుల్గా చెప్తాను ఏమో చూద్దాము అనుకుని సామాన్యులు పెద్ద పెద్ద వాళ్ళకి పెద్ద హాస్పిటల్ ఉండే కిడ్నీలు మార్చుకుంటారు లేవాలి వాళ్ళంతా వేరే సంగతి సామాన్యులు అరే ఈ మందుల కంటే ఇదేదో రొట్టి రాగిసావా చెప్తానుడు ఏదో బాగానే ఉంది కదా అనే లెవెల్ దించేసాను నేను హెల్త్ని నేనేం కషాయాలు మాట్లాడడం లే ఈ మిలిటరీ దురుడు వినడం లేని చెప్పండి రాగులు జొన్నలు సదువులు ఇంకా వినపడతా ఉంది మన ఇళ్లలో జొన్నలు తెలంగాణ అంతా అంతే కదా రాగులు కూడా మాట్లాడుతూ ఉంటారు వీటితో కూడా మీ ఆరోగ్యం వచ్చేస్తుంది అని చెప్తే అరే ఇది కూడా చేయలేకపోతాడమే అని ఎయిడ్స్ కావాలి మీతో ఎవరిని చేయలేకపోతే అంతే కదా ఇంత సింపుల్ చేస్తే కూడా మేము చేయలేము అంటే ఎట్లా అంతే అంతవరకు మనం చేయగలం దాని తర్వాత వాళ్ళ ఇష్టం చెప్పుటే మన ధర్మం వినకపోతే వాళ్ళ ధర్మం ఈ ఐదు సూత్రాలతో మొదలు పెడతాం సార్ రెండు వేల ఇరవై ఆరుని తప్పకుండా మీరు ఎప్పుడు ఊరికి వచ్చినా కూడా మదనపల్లి నుంచి తప్పకుండా మాకు ఒక గంట ఇస్తాను రెండు వేల ఇరవై ఆరు అంటే వీళ్ళు ఏమైనా ఇరవై ఏడు తర్వాత మళ్ళా మటన్ చికెన్లు దే అనుకుంటారు లైఫ్ మొత్తం ఇరవై ఆరుతో వదిలిపెట్టి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ గా అండి ఇప్పుడు నేను రాత్రి అంతా జర్నీ చేసి పొద్దునంతా మాట అరే నాకే అనిపిస్తూ ఉంటుంది ఇట్లా బతకాలి కదా ఒక గంట పని చేసి మూడు గంట ప్రయాణం చేసి బెంగళూరు నుంచి మదన ప్రయాణం చేస్తానంటే రేపు అంట అంటే ఈమె బస్సు తోసుకొని వచ్చింది ఆ బస్సులో ఏసీ బస్సులో కూర్చొని కార్లు కూర్చొని వచ్చి ప్రయాణం చేశారంట ముందు గుర్రాల్లో పోతా ఉంటే ప్రయాణం బడలికే ఆడేవాళ్ళు ఊపుతాది కదా గుర్రం మీద ఏం కాదు ఇప్పుడు కాళ్ళు బాగా పెద్ద కాళ్ళు బడలికేంది మధ్యలో మధ్య మధ్యలో మళ్ళీ చికిన్ మధ్య తింటివి మళ్ళీ కూల్ డ్రింక్లు కొబ్బరి కొబ్బరినీ దాయితీవే వచ్చి రేపు లీవ్ ఎందుకంటే ప్రయాణం చేసిందంటే ఏం బాగా ఇది హ్యూమర్ అనుకుంటే నేను చెప్తాను రియల్ గా జరుగుతాను విషయం చెప్తాడు ఇది హ్యూమర్ అనుకుంటే మీరు అనుకోండి ఏం చేయాల నాకు అందుకే యుగాండకు పోతాం కదా వ్యవసాయం చేస్తాను యుగాండలో నైన్ అవర్స్ పొద్దున్న హైదరాబాద్ లో నాలుగు నెలలకు ఎక్కితే అక్కడ టైం ఊటినరా ఇక్కడ టైం నాలుగు నెలలు దిగుతా దిగతానే అట్లా నీళ్ళు గడుపు నేరుగా పోయితే పనులు దిగిపోతా ఎవరు చెప్పినాడు బ్రెయిన్ ను తొక్కా లేసి రెస్ట్ అడుగుతానంటే నీ అబ్బాయి ఏం చేసినావే రెస్ట్ గా అడగా ఏంట సార్ మీరు ఏమి తినకుండా పోతా ఉండే ఇప్పుడు అక్కడ పోయి అట్లు తింటా పైనాపుల్ తింటా అవకూడదు తింటా దానికి రెడీగా ఉంటా ఇప్పుడు ఎక్స్పీరియన్స్కి రెడీగా ఉండాలి కదమ్మా అవును అంతే ఇంటికి పోయి భోజనం చేయాలంటే భార్య నీట్గా వేడిగా చేసి పెట్టి ఉంటుంది అనుకోని పోవాలా ఈడ మధ్యలో రెండు బజ్జీలు రెండు పురుగులు చేసిపోతే ఆకలి తెచ్చిపోయా ఆడుపోయి ఏమేం చేసేస్తావు రెడీగా అండి ఏ దేనికైనా వర్షాకాలానికి రెడీగా అండి వర్షాకాలంలో ఎండ వచ్చిందంటే తను రెడీగా అండి వర్షం వచ్చినప్పుడు నానకూడుతూ ఎండకు సల్లగా ఉండాలా సరిగ్గా వేడిగా ఉండాలా పద్దెనిమిది డిగ్రీలు ఎప్పుడూ ఉండాలా మామూలుగా చచ్చిపోతే పెడతారు ఫ్రిడ్జ్లో అట్లా అట్లా ఎప్పుడు వేలు పద్దెనిమిదిలో ఏమి ఏం బతుకులరా ఎక్స్పీరియన్స్ కాండి అందుకే నేచరే మీకు వేసవికాలము వర్షాకాలము శీతాకాలం శీతాకాలంలో ఎండలు అబ్బా భలే ఉంది అబ్బా ఆ ఫీలింగ్ రావాలి కదా మిట్ట తొక్కి సైకిల్ మళ్ళీ డౌన్ పోతే చెమట ఆరుతా ఉంటే అబ్బా భలే ఉంది అనుకునే ఫీలింగ్ ఎప్పుడూ డౌన్ లో పోతా ఎప్పుడు ఏసీలు ఉంటే ఏం ఆనందం ఉంది ఎక్స్పీరియన్స్ కూడా అంతే కష్టం రావాలా అరే ఇట్లా సాల్వ్ చేసుకోవాలా లీక్ అయితే ఉంది దానికి వాషర్ మార్చింది అరే భలే అట్లా చిన్న చిన్నవి హ్యాపీగా ఉంటాను నేను మా ఇంట్లో అన్నీ నేనే చేసేది నేను వేసుకొని తొట్టి నేనే దిగుతాము మా పిల్లలు ఎవరు ఎక్కడే దిగలేరు నేనే దిగి కడిగి అమ్మ కలినే ఉంది హ్యాపీనెస్ సింపుల్గా వచ్చే హ్యాపీనెస్ ఇవన్నీ అట్లా బండికి పంచర్ కావాలా పంచర్ వేయాలా అప్పుడు పోవాలా అట్లా లైఫ్లో కష్టాలు కృష్ణుని కూడా కుంతి దేవి లాస్ట్లో కృష్ణ ఇన్ని రోజులు మమ్మల్ని కాపాడినావు నా కష్టాలు ఈ వద్దని చెప్పడం లే కష్టాలు వచ్చినప్పుడు నువ్వు మాకు మార్గదర్శనం చేస్తావు మాకు ఆలోచనలు మంచిగా ఉండి సాల్వ్ చేసుకునే శక్తి అని అడిగింది ఉండాలి రాకూడు స్వామి దేవుని అడిగేది కాదు కష్టాలని ఎట్లా సాల్వ్ చేసుకోవాలో నీకు మంద ఆపర్చునిటీస్ ఉన్నాయి సాల్వ్ చేసుకుని దానికి అది ఉంటే ఎవరు డిప్రెషన్ వస్తారు అది అడగా అంతే కానీ స్ట్రెస్ రాకూడదు ఎక్కడ దిగుతావు ఏడకి పోవాలా ఎవరు పికప్ చేస్తారు యాడు ఉండారు యా హోటల్ అన్ని ఆర్గనైజ్ చేసి పెట్టేసి వీళ్ళ బుర్రే పని చేయకుండా అమ్మ వచ్చా ఎందుకు ఎందుకట్లా మళ్ళా ఏ కష్టము రాకుండా ఉండాలా మళ్ళీ స్కేర్ హౌస్ పోయి వంద రూపాయలు ఇచ్చి ఆడ బ్యాన్ బెదిరిస్తాడు మీరు లైఫ్ లోనే ఉన్నీరా పంచర్ కానీ నైట్ టైం ఏదో నిల్చుకొని అవన్నీ ఫేస్ లైఫ్ లో వచ్చేటప్పుడు ఫేస్ చేయాలి కదా ముందుగానే ఎందుకు రాకూడదు ఎవరికో ఏదో జరిగింది అమ్మాయికి రాత్రి ఏదో జరిగింది అని మనందరికి జరుగుతుంది అనుకుని భయపడిచ్చేసింది ఎందుకమ్మా అంతే కదా నీకే నువ్వు తీసుకుంటావు నీ జాగ్రత్తలు నువ్వు దానికి రెడీ అయితే పెట్టాలా పిల్లలనైనా నువ్వు అందరూ అట్లున్నారు దేవంతా జడిపినారు అందరూ మోసగాళ్ళే అని అంటే వాడికి వాడికి హోపే పోతుంది లైఫ్ మీద అద్భుతమైన వ్యక్తులు ఉంటారు మన దేశంలో ఉండరు బయట దేశాల్లో ఎక్కడైనా ఉండరు అంతే కదా సార్ మీ పని ఏంటి జర్నీలో ఉండాలా జర్నీలో నుండి వదిలిపెట్టుకుంటా కంపును వదిలిపెట్టుకుంటా పోతా ఉండాలి నువ్వు నిలిచిపోతే హుస్సేన్ సాగర్ అయిపోతావు కంపు కొడతావు జర్నీలో ఉండే నేను రోజులు అద్భుతమైన వ్యక్తులతో కలుస్తావు దాంట్లో జల్లుడు పడితే అందరు రాలిపోతారు జాతి రత్నాలు నా లైఫ్ లో అదే జరిగింది నేను ఇంత ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి వ్యవసాయం నుంచి నలభై తట్టుకొని కూడా మళ్ళీ బయటపడి ఏదో ఒకసారి ఒక ఐదు ఎకరాల పొలం అమ్మగలిగినాము రెండు వేల రెండు అమ్మేసిన అయిపోయింది దాని తర్వాత బయటపడేదానికి మా ఫ్యామిలీ మా వైఫ్ అన్నీ చూసుకుంటుంది మా పిల్లలు మా ఫ్రెండ్స్ సొసైటీ ఎంత హెల్ప్ చేస్తే నేను బయటపడేది నేనేం పెద్ద తోప నిజాయితీగా ఉండం మా ఫ్యామిలీ కరెక్ట్గా ఉంటారు మోసం చేయరు అనే తప్ప ఏమీ లేదు మా ఊర్లో మా బంధువులకి అందరికీ ఉన్నట్లు పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఏమి లేదు మీ వ్యవసాయమే దాన్నే ప్రేమగా గౌరవంగా వంద మంది మనుషులతో వర్కర్స్తో కలిసి నలభై ఏళ్ళు జర్నీ చేస్తే అప్పుడు తపస్సు అనేది అదే తపస్సు చేసినాము రాయినైనా కాకపోతే రామపాదం శోక అంటే అన్నేళ్ళు అహల్ని వెయిట్ చేస్తే ఆమెకి ఏదో రాయి అందులో ఏ పనైనా గౌరవంగా చేయాలా మీరు యాంకరింగ్ చేస్తా ఉంటారు ప్రేమగా గౌరవంగా చేయాలా అంతే కదా సార్ దీన్ని పక్కన పెట్టేసి స్వయం కృషిలో చిరంజీవి గారు ప్రాబ్లం వస్తే స్ట్రెస్ వస్తే చుప్పులు కొడుతూ ఉంటాడు అట్లా నీ పని మీద నీకు గౌరవం ఉండాలి అది వదిలేసి దాంట్లో డబ్బులు నేను దీన్ని పెట్టేసి దాని డబ్బులు దీన్ని పెట్టే పరిగితా ఉంటే అక్కడికి ఇస్ నో ఎండ్ అంటే ఇప్పుడు మాకు వంద ఆపర్చునిటీస్ వచ్చినాయి అగ్రికల్చర్ లో పోవచ్చు హెర్బల్ చేయొచ్చు ఇంకోటి చేయొచ్చు అట్ట రకరకాల బ్యూటిఫుల్ పీపుల్ అందరినీ అప్ చేయగలిగిన దట్ ఇస్ బ్యూటీ ఫ్లో గెట్ బ్యూటిఫుల్ పీపుల్ అన్ని కలుస్తాయి నిలిచిపోతే నాకు జరిపింది కదా నిలిచిపోతే అయిపోయినట్లే కదా బ్యూటిఫుల్ సార్ నా లైఫ్ గురించి చెప్పినా మీకు నేనేమి మూవ్ అయ్యే కొద్దికి ఇప్పుడు ఎక్కడో పోయినా గుడ్ల భోజనం పల్లికి ఎవరో గుర్తుపెట్టినారు ఎవరితో పోయినా వాళ్ళు గుర్తుపెట్టినారు వాళ్ళ ఇంటికి పిలిచిపోయి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చి డ్రాప్ చేసిపోయినాడు నన్ను వాళ్ళ వాళ్ళ వైఫ్ నాకు పెద్ద ఫ్యాన్ అంట ఆ అమ్మాయి ఎందుకు పెట్టి నాకు పెట్టి మరి ఏంటి ఇంత చేస్తా ఉండి అంతే ఇవన్నీ నత్తి నాకు సొసైటీ చేసినందు పోలిస్తే నేను చేసే సొసైటీకి నత్తి చాలా మంది అంటారు సార్ మీరు అన్ని పోయి బలి చేస్తా ఒరే నాయన సొసైటీ ఎంత చేస్తుందండి నాకు ఆ చెట్లు గాలి మనుషులు ఎంత హెల్ప్ వస్తుంది సొంత లాభము కొంతమానికి పొరుగువానికి సాయపడే గురజాడు అని చెప్పింది కొంత మానుకుంటే సార్ అంత హెల్ప్ వస్తుంది ఆ కొంచెం మార్గం చచ్చిపోతారు ఏమో ఏమో కొంచెం అనుకుంటే యువర్ పర్సనాలిటీ విల్ బి బ్యూటిఫుల్ యువర్ లైఫ్ విల్ బి ఎక్సలెంట్ వండర్ఫుల్ మెసేజ్ సార్ అండ్ వండర్ఫుల్ షేరింగ్ వెరీ మచ్ కూడా నమస్కారం